సాంప్రదాయ పోతురాజుల విన్యాసాలు, గ్రామ దేవతలకు భక్తుల నైవేద్యాల మధ్య గజ్జలమ్మ జాతర పండుగను అంబం గ్రామస్తులు ఘనంగా జరుపుకుంటారు. నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలం అంబం గ్రామంలో ప్రతి ఏటా వానాకాలం పంటలు కోతలు పూర్తయిన తర్వాత గజ్జలమ్మ దేవికి 2 రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం కొన్నేళ్లుగా ఆనవాయితీగా వస్తోందని అంబం గ్రామస్తులు తెలుపుతున్నారు.
గజ్జలమ్మ జాతర మా ఊర్లో ఘనంగా జరుపుకుంటాం ప్రతి సంవత్సరము. ప్రతి సంవత్సరము అంటే దాదాపు మా తాత ముత్తాతల నుంచి కూడా సాంప్రదాయ పండుగగా వస్తున్నది. ప్రతి కులాలని ఏకం చేసి, కుమ్మరి దగ్గర కుండాలు కానీ ఘటాలు కానీ ఇట్లా ప్రతి కులాలను ఏకం చేసే పండుగ, ప్రతి బంధుమిత్రులని ఏకం చేసే పండుగ. ఈ పండుగ మా ఊర్లో ఎంతో ఘనంగా జరుపుకుంటాము. ప్రతి ఒక్కరు కూడా బంధువులు పిలుచుకొని <clears throat> మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటాము. ఇక్కడ దీని యొక్క ఉద్దేశం ఏంటంటే గ్రామంలో ఉండే ప్రజలే కాకుండా బంధుమిత్రుల్ని కూడా ఏకం చేయాలనే ఉద్దేశంతో ఆ అమ్మవారి అనుగ్రహంతో మా ఊర్లో ఈ జాతర ఎన్నో ఏళ్ళుగా జరుపుకుంటున్నాం.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని అంబం, తగులేపల్లి గ్రామాల్లో జరిగే ఈ గజ్జలమ్మ పండుగకు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన భక్తులకు కొంగు బంగారమై ఆశీస్సులిస్తోంది ఆ తల్లి.
మా ఇంటి నుంచి మొదలై ఈ గ్రామంలోని పాడి పంట అలాగే గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని గజ్జలమ్మ అనే దేవత మన నిజామాబాద్ జిల్లాలో దాదాపు ఒక అంబం, తగలపల్లి తప్పితే ఎక్కడ ఉండడం చూడలేము మేమైతే. ఇది గత 300 సంవత్సరాల నుంచి మా ఊర్లో ఈ పండుగ జరుపుతారని వింటున్నాం మేము. దాదాపు 42 సంవత్సరాలు మాకు కూడా. అది ఎప్పటి నుంచి జరుగుతుందో మాకే తెలియదు, ఊర్లో పెద్దలకు కూడా తెలియదు. దాదాపు 300 సంవత్సరాల పైన నుంచి జరుగుతుంది.
పూర్వం 300 సంవత్సరాల నుంచే ఈ పండుగను జరుపుకుంటామని చెబుతుంటారు ఈ గ్రామస్తులు. పంటలు సమృద్ధిగా పండాలని, ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలని గ్రామ శివారులో ఉన్న అమ్మవారి చుట్టూ భారీ రథాన్ని ఊరేగిస్తారు. ఈ రథయాత్రను తిలకించేందుకు వేలాదిగా భక్తులు తరలివస్తారు.
వచ్చిన తర్వాత రైతులంతా సంతోషంతో జరుపుకునే పండగ అన్నమాట. ఒక ఆనందోత్సాహాలతో జరుపుకునే పండగ గజ్జలమ్మ జాతర. ఈ గజ్జలమ్మ యాత్ర, గజ్జలమ్మ అంటే చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాము. 2 రోజులు, ఒకటి మొదటి రోజు రథోత్సవము, మరినాడు జాతర. మా గ్రామం కూడా పాడి పంటలతో సమృద్ధి ఉండాలని చెప్పేసి దేవుని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఆనాదిగా వచ్చే పండగ కాబట్టి మేము ఈ దేవిని మంచి భక్తి శ్రద్ధలతో చూపించి రథోత్సవము మళ్ళీ మన జాతరోత్సవంతో జరుపుకుని అంతా సంతోషంగా ఉండి జరుపుకుంటాం అన్నమాట.
నమస్కారం. ఈ గజ్జలమ్మ జాతర అనేది ప్రతి సంవత్సరము ఆనవాయితీగా మేము జరుపుకుంటాము. ఈ జాతర దాదాపు మాకు తెలియకముందే దాదాపు ఒక 150 సంవత్సరాల నుంచి చేస్తారు అనుకుంటా. ఎందుకంటే ప్రతిసారి ఏంటంటే ఈ వ్యవసాయము మా ప్యాడీ కటింగ్ కాగానే మాకు అందరికీ డబ్బులు ఉంటాయి కాబట్టి అందరూ బంధువుల్ని కూడా పిలిపించుకొని చాలా గ్రాండ్గా ప్రతి 2 రోజులు 3 రోజులు చాలా గ్రాండ్గా చేసుకుంటాము. ఈ చుట్టుపక్కల నుంచి కూడా మహారాష్ట్ర నుంచి కానీ తర్వాత ఇక్కడ వేరే వేరే విలేజ్ల నుంచి కూడా చాలామంది వచ్చి ఈ గజ్జలమ్మ జాతర అనేది మాకొక్క విలేజ్కి పెట్టిన పేరు. ఎందుకంటే మా పెద్దల పూర్వం నుంచి చేస్తున్నారు, మేము కూడా అదే విధంగా చేస్తూ ఎంతో గ్రాండ్గా మా కులమత భేదాలు లేకుంటూ మేము గ్రామం ప్రజలందరం కలిసి కూడా దీన్ని ఏకంతో చేసి ఈ పండుగని చాలా గ్రాండ్గా జరుపుకోగలుగుతున్నాం.
ఈ గ్రామంలో కొలువుదీరిన గజ్జలమ్మ తల్లి మన నిజామాబాద్ జిల్లా ప్రజలను సుభిక్షంగా చూడాలని, ఆ తల్లిని దర్శించుకున్న భక్తులకు కొంగు బంగారమై వర్ధిల్లాలని మన K6 channel కోరుకుంటోంది.